Hello friends, ఈరోజు నీట్ UG 2023 ఎగ్జామ్కి సంబంధించి మనకి ఒక కొత్త నోటిఫికేషన్ రావటం జరిగింది. Reopening the online application form of National Eligibility cum Entrance Test UG 2023. అంటే ఆల్రెడీ ఏప్రిల్ 6వ తారీఖు లాస్ట్ డేట్ కంప్లీట్ అయింది ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయడానికి. అయితే కొద్దిమంది స్టూడెంట్స్ ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్లింగ్ చేయటం డిలే అయ్యి వాళ్ళు చేయలేకపోయారు. దానికోసం ఇంకొక అవకాశంగా వీళ్ళు నీట్ వాళ్ళు ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి reopening the online application form అని ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. జస్ట్ ఇక్కడ మీరు National Eligibility cum Entrance Test UG సైట్లో ఈ నోటిఫికేషన్ని మీరు క్లిక్ చేసినట్లయితే దీనికి సంబంధించి మనకి నోటిఫికేషన్ కనిపిస్తుంది. ఇది ఏప్రిల్ 10వ తారీఖు మనకి ఇవ్వటం జరిగింది. సబ్జెక్ట్ వచ్చేసి reopening the online application form of NEET examination 2023. Just ఇక్కడ మనకి ఆల్రెడీ కరెక్షన్స్కి ఎలా అయితే ఇచ్చారో సేమ్ పారాగ్రాఫ్ రిపీట్ చేయటం జరిగింది. అంటే ఎగ్జాము మే 7వ తారీఖు ఆదివారం 2 గంటల నుండి 5 గంటల 20 నిమిషాల వరకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్తున్నారు. అంతేకాకుండా 499 cities inside and outside the India country అని ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఇది ఎగ్జామినేషన్ సెంటర్స్. అలాగే ఆఫ్లైన్ ఎగ్జామ్ జరుగుతుంది అని చెప్తున్నారు. Okay, next already correction window కూడా స్టార్ట్ అయింది. ఏప్రిల్ 10వ తారీఖు అర్ధరాత్రి 11 గంటల 50 నిమిషాల వరకు కూడా మనకి ఈ కరెక్షన్ చేసుకునే అవకాశం ఉంది అని కూడా ఆల్రెడీ దీని ముందు నోటిఫికేషన్లో చూసాము. దీనికి సంబంధించి నేను ఒక వీడియో కూడా చేయటం జరిగింది. ఈరోజు ఈ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి డీటెయిల్స్ ఏంటంటే, meanwhile representations have been received from the candidates to open the registration window again for applying for NEET UG 2023 as they could not complete their registration due to various unavoidable reasons. In view of supporting the students community, it has been decided to reopen the registration for receiving online application forms for NEET UG 2023 as per the details given below అన్నారు. అంటే చాలా మంది స్టూడెంట్స్ ఇన్ టైంలో అంటే ఏప్రిల్ 6వ తారీఖు లోపు నీట్ అప్లికేషన్ పూర్తి చేయడానికి వాళ్ళు కొంత డిలే చేయటం వలన వాళ్ళకి వీలవ్వకపోవటం వలన ఈ అప్లికేషన్స్ సబ్మిట్ చేయలేకపోయారు. అలాంటి వాళ్ళ కోసం ఇంకొకసారి ఈ యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నారు. అంతేకాకుండా ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకుని అప్లికేషన్ ఫిల్లింగ్ పూర్తి చేయకపోయినా సరే, అంటే పేమెంట్ కట్టకపోయినా లేదా రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయటం మిస్ అయితే వాళ్ళకి కూడా సేమ్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్తో లాగిన్ అయ్యి ఒకసారి అవన్నీ కూడా కరెక్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఓకే, ఇక్కడ మనకి డేట్స్ కూడా ఇచ్చారండి. Examination NEET UG 2023. Duration for receiving online application forms 11th April to 13th April 2023 up to 11:30 PM అన్నారు. అంటే 11వ తారీఖు ఏప్రిల్ నుండి 13 ఏప్రిల్ అర్ధరాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు కూడా ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మరలా రీఓపెన్ చేయబడుతుంది అని చెప్తున్నారు. Last date for receiving fee online, అంటే ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అలాగే అప్లికేషన్ ప్రాసెస్ చేసేటప్పుడు మనం అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. ఆ ఫీజు కట్టడానికి లాస్ట్ డేటు 13వ తారీఖు అర్ధరాత్రి 11 గంటల 59 నిమిషాల వరకు ఉంటుంది. అర్థమైంది కదండి? అంటే ఆల్మోస్ట్ 12 ఓ క్లాక్ వరకు, అంటే 1 మినిట్ జస్ట్ బిఫోర్ వరకు ఛాన్స్ ఉంది అని అర్థం. Okay, this opportunity is being provided for all those candidates who could not complete their registration earlier, as well as for those candidates who want to apply as fresh candidates for the NEET UG 2023 అన్నారు. అంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కొంత పార్ట్ చేసి అది కంప్లీట్ చేయకపోయినా వాళ్ళకి, అస్సలు రిజిస్ట్రేషన్ కూడా చేయకుండా ఇప్పుడు ఫ్రెష్గా అప్లై చేసుకునేటువంటి స్టూడెంట్స్ కూడా ఇదొక అవకాశం అని చెప్తున్నారు. Since this is a one time opportunity being provided to the candidates, candidates are advised to fill their particulars very carefully as no further chance for correction will be provided in future అని చెప్తున్నారు. అంటే మరలా ఇప్పుడు ఫ్రెష్ రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి లేదా ఇంతకుముందు రిజిస్ట్రేషన్ చేసి అప్లికేషన్ ఫామ్ కంప్లీట్ చేయనటువంటి స్టూడెంట్స్ ఇప్పుడు ఫ్రెష్గా చేస్తారు కాబట్టి ఈ స్టూడెంట్స్కి మరలా ఇంకొకసారి కరెక్షన్స్ చేసుకునేటువంటి అవకాశం ఉండదు అని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడే మీరు జాగ్రత్తగా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా సర్టిఫికెట్స్ కూడా అప్లోడ్ చేయాల్సినవి ఏదైనా ఉన్నా వాటిని కూడా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని మీరు అప్లోడ్ చేసి ఇన్ టైంలో అంటే 13వ తారీఖు అర్ధరాత్రి 11 గంటల 30 నిమిషాల లోపు సబ్మిట్ చేయాలి అని చెప్తున్నారు. For further clarification related to NEET UG 2023, the candidates can also contact, ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు, అలాగే ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చారు. ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉంటే వీళ్ళకి మెయిల్ చేసినా లేకపోతే మెసేజ్ చేసినా సరే వాళ్ళు డెఫినెట్గా మీకు రెస్పాన్స్ ఇస్తారు అని చెప్తున్నారు. క్లియర్? సో ఎవరైనా సరే స్టూడెంట్స్ లేదా మీ ఫ్రెండ్స్ ఒకవేళ ఆల్రెడీ చేసిన స్టూడెంట్స్ ఈ వీడియో చూస్తూ ఉంటే మీ ఫ్రెండ్స్ లేదా పేరెంట్స్ చూస్తూ ఉంటే మీకు తెలిసినటువంటి మీ ఫ్రెండ్స్ లేకపోతే మీకు ఎవరైనా సరే పరిచయస్తులు ఉన్నటువంటి పిల్లలు కానీ వాళ్ళు అప్లై చేయటం లేట్ అయినా, ఒకవేళ అస్సలు అప్లై చేయకుండా మేము పొరపాటైంది అప్లై చేయలేకపోయాము అనేటువంటి స్టూడెంట్స్ ఉంటే దయచేసి వాళ్ళందరికీ కూడా మీరు ఈ విషయాన్ని, ఈ వీడియోని మీరు షేర్ చేయండి. తప్పకుండా వాళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు అని భావిస్తున్నాను. Okay, thank you.